రాష్ట్రంలో ఇప్పుడే మొదలైన bus yatra. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పుడే bus yatra అయితే మొదలైందనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి memantha siddham bus yatra ప్రారంభమైంది. కడప జిల్లా ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ నుంచి అయితే బయలుదేరిందనమాట. సో తన తండ్రి అంటే జగన్ తండ్రి వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు జగన్ గారు. తన తండ్రి ఘాట్ వద్ద ముందుగా ప్రత్యేక ప్రార్థనలు కూడా చేశారు. ఇందులో తల్లి విజయమ్మ కూడా పాలు పంచుకున్నారు. సో ప్రత్యేక ప్రార్థనలు అయితే చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా bus yatra బహిరంగ సభలతో ఇరవై ఒక్క రోజుల పాటు క్షేత్రస్థాయిలోనే ఉండనున్నారన్నమాట. తొలి రోజు bus yatra కడప పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో జరుగుతుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు ఈ bus yatra కొనసాగుతుంది. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు తాను చేసిన ప్రజా సంకల్ప పాదయాత్ర తరహాలోనే బస్సు యాత్రలోనూ కూడా రోజు ఉదయం వివిధ వర్గాల ప్రజలు, మేధావులతో సీఎం జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మమేకం అవుతారు. ప్రభుత్వ పనితీరును కూడా మరింతగా మెరుగుపరచుకోవడానికి వారి నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. మధ్యాహ్నం ఒకటి నలభై గంటలకు ఇడుపులపాయలో ప్రారంభమైన memantha siddham bus yatra కుమారినిపల్లి, వేంపల్లి, సర్వరాజుపేట, సో ఇలా మనం చూసుకుంటే వరుసగా ఇలా దాటుకుంటూ వెళ్తూ ఉంటారు అన్నమాట. రోజు కొన్ని ఏరియాలు అయితే వెళ్తూ ఉంటారు. సో ఈ విధంగా మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు అయితే జరుగుతుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.